Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శుక్రవారం ఇరవై ఆరో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli chintamani టమాటా మార్కెట్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు రెండు వందల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల అరవై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఐదు వందల డెబ్బై నుంచి మొదలై ఆరు వందలు, ఆరు యాభై, ఏడు వందల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు vaddipalli లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఏడు వందల యాభై రూపాయలు వేశారన్న, సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నాలుగు వందల యాభై నుంచి మొదలై ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు ఆరు వందల నుంచి మొదలై ఆరు యాభై, ఏడు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు chintamani లో పద్నాలుగు కేజీ బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఏడు వందల నలభై రూపాయలు వేశారన్న, సెవెన్ ఫార్టీ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.